గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 అసెంబ్లీకి అలాగే 25 ఎంపీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను పూర్తి స్థాయిలో ప్రకటించేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు 50% సీట్లను కేటాయించినట్లుగా ముఖ్యమంత్రి YS జగన్ చెప్పారు. నేను ఫాస్ట్గా చదువుతాను. ఈ 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులు అలాగే 25 పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించిన పేర్లు పూర్తిగా చదివి వినిపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులు వీళ్లే. ముందుగా నేను అసెంబ్లీ నియోజకవర్గాలు చదువుతున్నాను. శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు, ఆముదాల వలస తమ్మినేని సీతారాం, పాతపట్నం రెడ్డి శాంతి, నరసన్నపేట ధర్మాన కృష్ణదాస్, టెక్కలి దువ్వాడ శ్రీనివాస్, ఇచ్చాపురం పిరియా విజయ, పలాస డాక్టర్ సీదిరి అప్పలరాజు, రాజాం డాక్టర్ తలే రాజేష్, విజయనగరం కోలగట్ల వీరభద్రస్వామి, బొబ్బిలి సంబంగి వెంకట చిన అప్పలనాయుడు, గజపతి నగరం బొత్స అప్పలనరసయ్య, చీపురుపల్లి బొత్స సత్యనారాయణ, నెల్లిమర్ల బడ్డు కొండప్పలనాయుడు, ఎచ్చెర్ల గొర్లె కిరణ్ కుమార్, గాజువాక గుడివాడ అమర్నాథ్, విశాఖ దక్షిణ వాసుపల్లి గణేష్, విశాఖ ఉత్తర కేకే రాజు, భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, విశాఖ తూర్పు ఎంవివి సత్యనారాయణ, విశాఖ పశ్చిమ ఆడారి ఆనంద్, శృంగవరపుకోట కడుబండి శ్రీనివాసరావు, పెందుర్తి అన్నంరెడ్డి అదీప్ రాజ్, పాయకరావుపేట కంబాల జోగులు, చోడవరం కరణం ధర్మశ్రీ, నర్సీపట్నం పెట్ల ఉమాశంకర్ గణేష్, అనకాపల్లి మలసాల భరత్ కుమార్, మాడుగుల బూడి ముత్యాల నాయుడు, యలమంచిలి ఉప్పాలపాటి వెంకట రమణమూర్తి రాజు, అరకు రేగం మత్స్యలింగం, పాడేరు మత్స్యరస విశ్వేశ్వరరాజు, రంపచోడవరం నాగుపల్లి ధనలక్ష్మి, పార్వతీపురం అలజంగి జోగారావు, కురుపాం పాముల పుష్ప శ్రీవాణి, సాలూరు పీడిక రాజన్నదొర, పాలకొండ విశ్వాసరాయి కళావతి, ప్రత్తిపాడు వరుపుల సుబ్బారావు, జగ్గంపేట తోట నరసింహం, తుని దాడిశెట్టి రాజా, పిఠాపురం వంగగీత, కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు, పెద్దాపురం దవులూరి దొరబాబు, రాజోలు గొల్లపల్లి సూర్యారావు, కొత్తపేట చిర్ల జగ్గిరెడ్డి, ముమ్మిడివరం పొన్నాడ వెంకట సతీష్ కుమార్, రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్, అమలాపురం పినిపే విశ్వరూప్, పి గన్నవరం విప్పర్తి వేణుగోపాల్, మండపేట తోట త్రిమూర్తులు, అనపర్తి డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి, గోపాలపురం తానేటి వనిత, రాజానగరం జక్కంపూడి రాజా, నిడదవోలు గెడ్డం శ్రీనివాసనాయుడు, రాజమండ్రి సిటీ మార్గాని భరతరాం, రాజమండ్రి రూరల్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, కొవ్వూరు తలారి వెంకట్రావు, నరసాపురం ముదునూరి నాగరాజు వరప్రసాదరాజు, భీమవరం గ్రంథి శ్రీనివాస్, ఆచంట చెరుకువాడ శ్రీరంగనాథరాజు, తణుకు కారుమూరి వెంకట నాగేశ్వరరావు, ఉండి పివిఎల్ నరసింహరాజు, తాడేపల్లిగూడెం కోటి సత్యనారాయణ, పాలకొల్లు గూడాల శ్రీహరి గోపాలరావు, చింతలపూడి కంభం విజయరాజు, నూజివీడు మేకా వెంకట ప్రతాప అప్పారావు, దెందులూరు కొఠారు అబ్బయ్య చౌదరి, కైకలూరు దూల నాగేశ్వరరావు, పోలవరం తెలం రాజలక్ష్మి, ఏలూరు ఆళ్లనాని, ఉంగుటూరు పుష్పాల శ్రీనివాసరావు, పామర్రు కైలే అనిల్ కుమార్, అవనిగడ్డ సింహాద్రి రమేష్ బాబు, మచిలీపట్నం పేర్ని సాయికృష్ణమూర్తి, పెడన ఉప్పాల రమేష్, గుడివాడ కొడాలి నాని, గన్నవరం వల్లభనేని వంశీమోహన్, పెనమలూరు జోగి రమేష్, నందిగామ మొండితోక జగన్మోహన్ రావు, తిరువూరు స్వామిదాస్, విజయవాడ east Devineni Avinash, Vijayawada west Sheikh Asif, Vijayawada central Vellampalli Srinivas, Jaggayyapeta Samineni Udayabhanu, Mylavaram Sarnala Tirupathirao, Tadikonda Mekathoti Sucharitha, Prathipadu Balasani Kiran Kumar, Tenali Annabathuni Sivakumar, Ponnuru Ambati Murali, Guntur west Vidadala Rajini, Mangalagiri Murugudu Lavanya, Guntur east Sheikh Noor Fatima, Pedakurapadu Namburi Shankarrao, Vinukonda Bolla Brahmanaidu, Sattenapalli Ambati Rambabu, Gurazala Kasu Mahesh Reddy, Chilakaluripet Kavati Sivanaga Manohar Naidu, Narasaraopet doctor Gopireddy Srinivasa Reddy, Macherla Pinnelli Ramakrishna Reddy, Repalle Revuri Ganesh, Bapatla Kona Raghupathi, Vemuru Varikuti Ashok Babu, Santhanuthalapadu Merugu Nagarjuna, Addanki Panem Chinna Hanimireddy, Parchur Edam Balaji, Chirala Karanam Venkatesh, Darsi doctor Buchepalli Sivaprasad Reddy, Yerragondapalem Tatiparthi Chandrasekhar, Giddalur Kunduru Nagarjuna Reddy, Ongole Balineni Srinivasa Reddy, Kondepi Adimulapu Suresh, Kanigiri Daddala Narayana Yadav, Markapuram Anna Rambabu, Kandukur Burra Madhusudan Yadav, Kavali Ramireddy Pratap Kumar Reddy, Kovur Nallapureddy Prasanna Kumar Reddy, Nellore city Mohammed Khaleel Ahmed, Nellore rural Adala Prabhakar Reddy, Udayagiri Mekapati Rajagopal Reddy, Atmakur Mekapati Vikram Reddy, Sarvepalli Kakani Govardhan Reddy, Gudur Meriga Muralidhar, Srikalahasti Biyyapu Madhusudan Reddy, Sullurpeta Kiliveti Sanjeevaiah, Venkatagiri Nedurumalli Ramkumar Reddy, Tirupati Bhumana Abhinay Reddy, Satyavedu Nukathoti Rajesh, Kuppam KJ Bharat, Palamaner N Venkat Goud, Chandragiri Chevireddy Mohit Reddy, Gangadhar Nellore, Kalaturu Krupalakshmi, Nagari RK Roja, Puthalapattu doctor Sunil Kumar, Chittoor M Vijayananda Reddy, Madanapalle Nisar Ahmed, Punganur Peddireddy Ramachandra Reddy, Pileru Chintala Ramachandra Reddy, Tammalapalli Peddireddy Dwarakanath Reddy, Rajampet Akepati Amarnath Reddy, Koduru K Srinivasulu, Rayachoti Gadikota Srikanth Reddy, Jammalamadugu Moole Sudheer Reddy, Kadapa Amjad Basha, Badvel Dasari Sudha, Pulivendula YS Jaganmohan Reddy, Kamalapuram Ravindranath Reddy, Mydukur Raghurama Reddy, Proddatur Rachamallu Sivaprasad Reddy, Kodumur Adimulapu Satish, Adoni Y Sai Prasad Reddy, Kurnool MD Imtiaz, Mantralayam Y Balanagi Reddy, Emmiganur Butta Renuka, Pattikonda Kangati Sridevi, Aluru B Virupakshi, Nandikotkur doctor Dara Sudheer, Banaganapalli Katasani Ramireddy, Allagadda Gangula Brijender Reddy, Srisailam Shilpa Chakrapani Reddy, Nandyal Shilpa Ravichandra Kishore Reddy, Panyam Katasani Rambhupal Reddy, Dhone Buggana Rajendranath Reddy, Kadiri BS Maqbool Ahmed, Puttaparthi Duddukunta Sridhar Reddy, Hindupuram TN Deepika, Dharmavaram Kethireddy Venkatarama Reddy, Penukonda KV Ushasri Charan, Madakasira Eera Lakkappa, Raptadu Thopudurthi Prakash Reddy, Singanamala Mannepakula Veeranjaneyulu, Tadipatri Kethireddy Peddareddy, Anantapuram urban Anantha Venkatarama Reddy, Guntakal Y Venkatarama Reddy, Uravakonda Y Visweswara Reddy, Kalyandurg Talari Rangaiah, Rayadurgam Mettu Govindareddy. ఇవి 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన పేర్లు. ఇప్పుడు ఎంపీ అభ్యర్థులు 25 మంది సంబంధించి చదివి వినిపిస్తాను ఫాస్ట్గా. Araku Tanuja Rani, Srikakulam parliament, Perada Tilak Vizianagaram, Bellana Chandrasekhar Visakhapatnam, Botsa Jhansi Kakinada, Chalamsetti Sunil Amalapuram, Rapaka Varaprasad Rajahmundry, Guduri Srinivasarao Narasapuram, Umabala Eluru, Karumuri Sunil Kumar Machilipatnam, Simhadri Chandrasekhararao Vijayawada, Kesineni Srinivas Guntur, Kilari Venkatarosaiah Narasaraopet, Paluboina Anil Kumar Bapatla, Nandigam Suresh Ongole, Chevireddy Bhaskar Reddy Nandyal, Pocha Brahmananda Reddy Kurnool, BY Ramaiah Anantapuram, Malagundla Shankar Narayana Hindupuram, Joladarasi Shantha Kadapa, YS Avinash Reddy Nellore, Vijayasai Reddy Tirupati, Maddila Gurumurthy Rajampet, Peddireddy Mithun Reddy Chittoor, N Reddeppa. ఇవి 25 పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించిన పేర్లు. మొత్తం ఓవరాల్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళందరికీ కలిపి 50% సీట్లను కేటాయించినట్టుగా ముఖ్యమంత్రి YS జగన్ గారు స్పష్టం చేశారు. ఇవి పేర్లు. Thank you very much.